ఏం విసిరేయాలి? నా చేతిలో ఇది ఉందంట, దీనికోసం చూడండి అలా కూర్చొని వెయిట్ చేస్తున్నాయో. విసిరేయాలంట ఇప్పుడు దీన్ని. మీకైతే దూకేసింది. ఆగు, అది పాపం చెరిగాడు తెచ్చుకున్నాడు రా మీకు. అమ్మా చెరిది లాగేసుకుందిగా పాపం. ఇదో ఇది తీసుకున్నానా నువ్వు కొరుక్కోవడానికేగా తీసుకో. తెచ్చుకోపో, నువ్వు తెచ్చుకోపో. వీడు వెళ్తున్నాడు ఇంకా ఇప్పుడు చెర్రీని డిస్టర్బ్ చేస్తాడు, వాడు తీసుకొచ్చుకుంటాడు. వీడు అందరి దగ్గరికి కావాలి, ఆడు పెట్టడు, ఊరికి అలా తీసుకొని పక్కనే వేస్తాడు. చెరుపండి ఇటురా తల్లి, నీకు వేరే తీస్తారా? వీటితో ఇబ్బంది ఏంటంటే ఎన్ని టాయ్స్ తీసుకొచ్చినా ఉంచవు అనమాట, కొరికి పాడు చేస్తుంటాయి. చూడండి ఎలా కొరుకుతున్నాడు. వీటి ఆటలు ఇలా ఉంటాయి పొద్దున్నే.